రంజాన్ పండుగను పురస్కరించుకుని పట్టణంలోని ఆయేషా సిద్దిఖా మసీదు ఇమాంలు పండుగ విశిష్టతను తెలిపారు. ఈ సందర్భంగా ప్రజలకు, ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు.
నెల రోజుల పాటు అత్యంత కఠోరమైన ఉపవాస దీక్ష తీసుకుని ఉపవాస దీక్ష విరమణ అనంతరం అతి ముఖ్యమైన పండుగ రంజాన్ పండుగ జరుపుకుంటున్న ముస్లిం సోదరులకు ఆయేషా సిద్దిఖా మసీద్ ఇమాంలు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా రంజాన్ పండుగ అంటే ఏమిటి, దాని విశిష్టత గురించి తెలియజేశారు. ముస్లిం సోదరులు ఈ రంజాన్ పండుగ మాసం మొత్తం ఎటువంటి దీక్షను అనుసరిస్తారు, ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకుంటారు, ఆధ్యాత్మికంగా ఏ విధంగా ఆ కుటుంబాలు ఉంటాయన్న దానిపై వారు తెలియజేశారు. శుభాకాంక్షలు తెలియజేసిన వారిలో ముఫ్తీ ఇర్ఫాన్ ఖాస్మీ, కరీం, షేక్ బాబ్జీ, షేక్ చాంద్ బాషా ఉన్నారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ రంజాన్ ఈద్ శుభాకాంక్షలు. ఇప్పుడు మేము ఇక్కడ సమావేశం అవడానికి ప్రధాన కారణం, ఈరోజు రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా కేంద్ర గవర్నమెంట్, కేంద్ర సర్కార్ ఏదైతే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు ప్రవేశపెట్టడానికి ప్రయత్నిస్తుందో దానికి వ్యతిరేకంగా మేము సమావేశం పరచడం జరిగింది. దీనికి మేమందరంగా ప్రధానంగా దీన్ని వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే ఎప్పుడో ఒక 1650 సంవత్సరాలు అప్పుడు మొఘల్ బాదషాలు ఉన్నప్పుడు 450 500 ఏళ్ల క్రితం ఇచ్చిన స్థలాలకి, దాతలు ఇచ్చిన వక్ఫు చేసిన స్థలాలకి ఇప్పుడు పత్రాలు అడిగి పత్రాలు తెమ్మంటే ఎవరి దగ్గర అన్ని స్థలాలకి పత్రాలు లేవు. ఇప్పుడు దానికి కేంద్ర ప్రభుత్వం దాన్ని అమానుషంగా ఒక అమెండ్మెంట్ బిల్లు ప్రవేశపెట్టి ఆ స్థలాల్ని అన్యాక్రాంతం చేయాలని, దోచుకోవాలని చూస్తున్నారు. ఒక మాటలో చెప్పాలంటే.